కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఇక ఎమ్మెల్యేలు మంత్రి పదవి కావాలని ఎమ్మెల్యేలు లొల్లి చేస్తుర్రు.
అవును,
మంత్రి పదవి వచ్చిన వాళ్ళు హెలికాప్టర్ల కోసం లొల్లి పెట్టుకుంటుర్రు.
పెడతారు.
ఈ ఆయన ఎవరు మన ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ అన్నాడు, ఉమ్మడి ఖమ్మం జిల్లా మంత్రులు, ఉమ్మడి నల్గొండ జిల్లా మంత్రులు వాడినట్టు హెలికాప్టర్ ఎవరు వాడతలేరు, బస్ కంటే అద్మానంగా వాడుతుర్రు అని చెప్పి ఆయన కామెంట్ చేసిండు,
దాన్ని హెలికాప్టర్ వాల్యూ చేసిస్తారు.
తీసేస్తారు అని చెప్పి. అంటే ఇట్లా ఎమ్మెల్యే గెలిచిన వాళ్ళ దగ్గర లొల్లి, మంత్రి పదవి కావాలని, మంత్రులైన లొల్లి, సీఎం రేవంత్ రెడ్డికి ఓ లొల్లి, ఏడేమవుతున్న పదవి అనేది. ఇట్లా జరుగుతున్న తరుణంలో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో పదవుల కోసం మళ్ళొక లొల్లి ప్రారంభమైంది. ఏం లొల్లి అంటే జిల్లా అధ్యక్షులు, రాష్ట్ర ఉపాధ్యక్షులు, జనరల్ సెక్రటరీలు, ఈ పదవుల కోసం లొల్లి నడుస్తుంది. అయితే మన janamtv చేతిలో జిల్లా అధ్యక్షులు ఎవరైతారు అనేటువంటిది మన janamtv చేతిలో ఉంది. ఎన్ని జిల్లాలు, ఆ జిల్లా అధ్యక్షులు ఎవరవుతారు, ఇంతకుముందు ఎవరున్నారు అనేటువంటిది ఆ విషయాన్ని ఇప్పుడు మీ ముందుకు తీసుకొస్తా, ఒకసారి చూద్దాం. ఇగో ఇది ఇంకా ఏ ఛానల్లో రాలేదు, కేవలం మన janamtv చేతిలో మాత్రమే ఉంది. ఇది ఒకసారి మనం చదివే ప్రయత్నం చేద్దాం. ఒకసారి జూమ్ చేయి, ఇదంతా కూడా మనకు కనబడాలి. ఒక నిమిషం. రైట్, ఆదిలాబాద్ డిసిసి దీనికి ప్రపోజల్ నేమ్ పంపించారు. అంటే ఈ లిస్ట్ అంతా ఉత్తగా మనం తయారు చేసిందో ఇంకోరు తయారు చేసిందో కాదు, ఈ టీపీసీసీ ఈ లిస్ట్ తయారు చేసిందట. అప్రూవల్ కోసం ఏఐసిసికి పంపించింది.
ఏసీ పంపించింది.
అప్రూవల్ కోసం ఏఐసిసికి ఆశావాహులు వీళ్ళు ఉన్నారని చెప్పేసి పంపించిందట. ఈ లిస్టు కేవలం మన janamtv చేతిలోనే ఉంది, ఇంకా ఏ ఛానల్లో రాలేదు. ఆదిలాబాద్ సంబంధించి ఎవరెవరు ప్రపోజల్ నేమ్ పంపించింది అంటే కంది శ్రీనివాస్ రెడ్డి, నరేష్ జాదవ్, గజేందర్, ఈ ముగ్గురు కూడా పోటీలో ఉన్నారట.
అంటే ఈయన ఇదివరకు మన ఎమ్మెల్యే పోటీ చేసిండు.
కంది శ్రీనివాస్ రెడ్డి ఎమ్మెల్యేకి పోటీ చేసిండు. టచ్ చేయకన్నా.
ఏది ఆదిలాబాద్ ఎమ్మెల్యే పోటీ చేసిండు.
ఆదిలాబాద్ నుంచి ఎమ్మెల్యేకి పోటీ చేసిండు కాంగ్రెస్ పార్టీ నుంచి వెళ్ళి.
ఇదివరకు బీజేపీ ఉండే ఆయన కాంగ్రెస్ రేవంత్ రెడ్డి దగ్గర కాబట్టి పోటీ చేసిండు. పోటీ చేసి కొంత ఆర్థికంగా బలంగా ఉన్న వ్యక్తి ఈయన అధ్యక్షం చేస్తే పార్టీని దాస్తాడు మనిషి.
రేవంత్ రెడ్డి మనిషే. రైట్. ఇక మంచిర్యాల డిసిసి ప్రస్తుతానికి ఎవరు? కొక్కిరాల ప్రేమ్ సాగర్ రావు ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నారో వాళ్ళ భార్య కొక్కిరాల సురేఖ ఉంది. ఇక అక్కడ ప్రపోజల్ ఎవరు పేరు పెట్టలేదు, నాకు తెలిసి ఆమెకే ఇచ్చేటట్టున్నారు. నిర్మల్ డిసిసి ఆయన మంత్రి పదవి అడుగుతుంది కాబట్టి నీ భార్యకు డిసిసి కావాలన్నా నీకు మంత్రి పదవి కావాలా అంటే ఇక ఆమెకి ఆమె ఇంట్లో లొల్లి పెడుతుంది కదా, కాబట్టి ఆమెకి ఇచ్చే అవకాశం ఉంది.
ఎందుకంటే మంత్రి పదవి అడుగుతుంది కదా. అవును,
నిర్మల్ డిసిసి ప్రస్తుతానికి ఉన్నది ఎవరు? కూచాడి శ్రీహరి రావు ఉన్నాడు. మరి అక్కడ ప్రపోజల్ ఏమెవరు? భోస్లే నారాయణరావు పటేల్, ఆయన పేరు ప్రతిపాదించిందట. అట్లాగే కొమరం భీం ఆసిఫాబాద్ డిసిసి ప్రస్తుతానికి విశ్వ ప్రసాద్ రావు ఉన్నాడు. మరి అక్కడ ముగ్గురు పేర్లు పంపించారట. ఒకటి రావి శ్రీనివాస్, రెండు ఆజ్మీరా శ్యామ్ నాయక్, మూడు దుర్గం భాస్కర్. ఈ ముగ్గురు పేర్లు ప్రతిపాదన పంపించారట.
శ్యామ్ నాయక్ ఇదివరకు బీఆర్ఎస్ నుంచి ఉండే కాంగ్రెస్ వచ్చాడు.
బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి వచ్చిందా? ఓకే.
నెక్స్ట్ కరీంనగర్ డిసిసి కవ్వంపల్లి సత్యనారాయణ ఉన్నాడు. ఈయన ఎమ్మెల్యే ఉన్నట్టున్నాడు. కవ్వంపల్లి ఎక్కడ ఎమ్మెల్యే?
అవును, అది చొప్పదండి ఎమ్మెల్యే.
చెప్పదండి ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ. అక్కడ ప్రస్తుతానికి ఆయన ఉన్నాడు. ప్రపోజల్ ఏమో వచ్చింది, వడిదల ప్రణవ్, ఈయన ఎవరు ఉండే అన్న మొన్న పోటీ చేసిన, ఏది హుస్నాబాద్ నుంచా,
ఎమ్మెల్యే పోటీ మొన్న అవసరం అది కాదు, అవసరం
మన ఇంచెల్లి పాడి కౌశిక్ రెడ్డి నుంచా? అవును
రైట్, అవును.
అదే కదా, హుజురాబాద్ నుంచే కదా, రైట్.
అదే మాజీ ఎమ్మెల్యే మనమడే అవసరం.
రైట్. పత్తి కృష్ణారెడ్డి
ఏ ఇట్లా టికెట్ అడిగాడు, ఏది హుజూరాబాద్, మన హుజూరాబాద్ నుంచి.
మొన్న. నెక్స్ట్ మల్లేష్, సతు మల్లేష్, ఎం రోహిత్ రావు, వీళ్ళంతా కూడా కరీంనగర్ నుంచి వెళ్ళి 4 పేర్లు ప్రతిపాదించారట. నెక్స్ట్ జగిత్యాల ఆరోది అడ్లూరి లక్ష్మణ్ కుమార్, ఆయన ఎమ్మెల్యే గెలిచిండు, ప్రభుత్వ విప్పుగా ఉన్నాడు ప్రస్తుతానికి.
అవును,
ఆయన తీసేసి నెక్స్ట్ సుజిత్ రావు పేరు ఒకటే ప్రతిపాదించారు, ఒకటే పేరు ఫైనల్ అయిపోతుంది.
అలా ఫైన్ అయిపోతుంది.
నెక్స్ట్ పెద్దపల్లి డిసిసి ప్రస్తుతానికి ఎంఎస్ రాజ్ ఠాకూర్ ఉన్నాడు, అక్కడ ప్రతిపాదన ఎవరికి పంపలేదు కాబట్టి ఆయనే ఉండే అవకాశం ఉంటుందట. నెక్స్ట్ రాజన్న సిరిసిల్ల డిసిసి నుంచి ఆది శ్రీనివాస్ ఉన్నాడు, వేములవాడ ఎమ్మెల్యే గెలిచిండు, ప్రభుత్వ విప్ అయిండు, ఆయన పేరు తీసేసి నెక్స్ట్ సంగీతం శ్రీనివాస్ పేరు ప్రపోజల్ పెట్టిరట.
అది ఫైన్ ఒకటి ఉంది, అయిపోతుంది.
ఒకటే ఉంది కాబట్టి ఫైనల్ అయ్యే అవకాశం ఉంటుంది. నిజామాబాద్ నుంచి ప్రస్తుతానికి మనాల మోహన్ రెడ్డి ఉన్నాడు, ఆంచెల్లి అరకెల నరసారెడ్డి పేరు ప్రతిపాదన ఉంది, ఆయన మాజీ ఎమ్మెల్యే కదా,
ఈయన మాజీ ఎమ్మెల్యే, టీడీపీ నుంచి రేవంత్ రెడ్డికి దగ్గర మనిషి. ఈయనకు వచ్చే వస్తుంది, ఒకటి పేరు వస్తుంది.
టీడీపీ బ్యాచే, ఒకటి పేరు ఉంది. నెక్స్ట్ కామారెడ్డి డిసిసి నుంచి కైలాస్ శ్రీనివాసరావు ఆయన ఉంది, ఇక పేరు ప్రతిపాదన ఏం లేదు కాబట్టి ఆయననే మళ్ళీ ఫైనల్ చేసేటువంటి అవకాశం ఉంది. హనుమకొండ డిసిసి నుంచి నాయరి రాజేందర్ రెడ్డి ఉన్నాడు ప్రస్తుతానికి. అక్కడ ముగ్గురు పేర్లు ప్రతిపాదించారట. ఒకటి బత్తిని శ్రీనివాస్, నెక్స్ట్ ఈవి శ్రీనివాసరావు, పింగళి వెంకట్రామ్ రెడ్డి, ఈ 3 పేర్లు ప్రతిపాదించారట. ఎవరికి వస్తుందో చూద్దాం. నెక్స్ట్ వరంగల్ డిసిసి నుంచి ఎర్రబెల్లి స్వర్ణ పేరు వినబడుతుంది. ఎర్రబెల్లి స్వర్ణ ఇదివరకు ఉన్నది, ఇప్పుడు ముగ్గురు పేర్లు మళ్ళీ నలుగురు పేర్లు.
అవును, డిసిసి ఉంది
ఎర్రబెల్లి స్వర్ణ ఆమె పోతే నామిళ్ళ శ్రీనివాస్ ఒకటి, గోపాల నవీన్ రాజ్ ఒకటి, ఎనగాల వెంకట్రామ్ రెడ్డి ఒకటి, శ్రీమత్ కె రవలి రెడ్డి, ఈ 4 పేర్లు వరంగల్ డిసిసి నుంచి ప్రతిపాదన పంపిరట. నెక్స్ట్ జయశంకర్ భూపాలపల్లి అయిత ప్రకాష్ రెడ్డి పేరుంది. నెక్స్ట్ ఇక్కడ ఎవరు ప్రతిపాదించలేదు కాబట్టి ఆయనే ఉండే అవకాశం ఉంటుంది. జనగాం నుంచి వెళ్ళి ప్రస్తుతానికి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి ఉన్నాడు. అక్కడి నుంచి 4 పేర్లు పంపించారట. ఆ స్టేషన్ ఘన్పూర్ నుంచి వెళ్ళి పోటీ చేసి ఓడిపోయినటువంటి సింగాపురం ఇందిర పేరు ఒకటి, 2 మొగుళ్ళ రాజిరెడ్డి జనగాం చెందినటువంటి వ్యక్తి, లకావత్ ధన్వంతి మాజీ జడ్పీ చైర్మన్, అట్లాగే మానసనపల్లి లింగాజీ, ఈ నలుగురు పేర్లు కూడా ప్రతిపాదనకు పంపిరట.
చైర్మన్
అట్లాగే సంగారెడ్డి నుంచి టి నిర్మలా గౌడ్ ఉందట. ఎవరామె? జగ్గారెడ్డి భార్య కదా, ఆమె ఉంది.
భార్య
మరి ఇప్పుడు ఎవరు పంపించిర్రు?
ఆమె అది ఇచ్చారు కదా, నామినేట్ పోస్ట్ ఇచ్చారు కదా.
ఆమెకు ఏదో చైర్మన్ ఇచ్చారు, కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చారు.
చేసారు.
కాబట్టి ఆమెను తీసేసి ఉజ్వల్ రెడ్డి జహీరాబాద్ నుంచి వెళ్ళి తోపాజీ అనంత కిషన్ ఈయన ఇద్దరు పేర్లు పంపించిరట. నెక్స్ట్ మెదక్ నుంచి ఎస్ ఆంజనేయులు గౌడ్ ఉన్నాడు, ఇద్దరు పేర్లను ప్రతిపాదన పంపిరట. ఆవుల రాజిరెడ్డి, కె సుప్రభాత్ రావు, ఈ ఇద్దరు పేర్లు కూడా ప్రతిపాదన పంపించిరట. ఇక సిద్దిపేట నుంచి చాలా మంది ఉన్నారు. ప్రస్తుతానికి తూముకుంట నరసారెడ్డి సిద్దిపేట జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాడు, గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే.
అదే గజ్వేలి మాజీ ఎమ్మెల్యే
ఆడ 1 2 3 4 5 6 7 మంది పేర్లు ప్రతిపాదించారు. బండారు శ్రీకాంత్, చెరుకు శ్రీనివాసరెడ్డి, గంప మహేందర్, నంగునూరి యాదగిరి, ఆతు ఇమాం, గూడూరి శ్రీనివాస్, అట్లాగే ఏ ప్రవీణ్ రెడ్డి.
ఈ ప్రవీణ్ రెడ్డి. అంటే ఈయన శ్రీనివాసరెడ్డి ఇదివరకు ఎమ్మెల్యే పోటీ చేసిండు మన దుబ్బాక నుంచి.
ఏం చెల్లి? దుబ్బాక నుంచి వెళ్ళి.
అలా తండ్రి చెరుకు ముత్యం రెడ్డి మంత్రి ఉండే
ఆహా, చెరుకు శ్రీనివాసరెడ్డి మొన్న ఉప ఎన్నికల్లో పోటీ చేసిండు.
పోటీ చేసిండు.
Right right okay. Next Vikarabad DCC, ఇగో ఏనా రైట్, రంగారెడ్డి మేడ్చల్. ఇగో వికారాబాద్ నుంచి టి రామ్మోహన్ రెడ్డి ఉన్నాడు,
ఆయన ఎమ్మెల్యే, పరిగి ఎమ్మెల్యే
పరిగి ఎమ్మెల్యే గెలిచింది కాబట్టి అక్కడ కల్వ సుజాత పేరు, ఆమె మళ్ళీ కార్పొరేషన్ చైర్మన్ ఉంది, వైశ్య కార్పొరేషన్ పేరు, మరి ఎవరికి తాండూరు, మరి ఆమెకి ఇష్టట్టు పంపించారట ఒకటే పేరు.
చైర్మన్ ఉంది. ఆమె తాండూరు, ఆమెది ఫైనల్ అయిపోయింది. ఒకటే
నెక్స్ట్ మేడ్చల్ మల్కాజ్గిరి హరివర్ధన్ రెడ్డి ఉన్నాడు ప్రస్తుతానికి. మరి ఆడ ఒక నలుగురు పేర్లు ఇచ్చిర్రు, కూనా శ్రీశైలం గౌడ్, నర్సారెడ్డి భూపతి రెడ్డి, తోటకూర వజ్రేష్ యాదవ్, ఆయన పోటీ చేసి ఓడిపోయిండు ఎమ్మెల్యేగా,
ఓడిపోయాడు రేవంత్ రెడ్డి మనిషి ఆయన.
రేవంత్ రెడ్డి మనిషి. సత్యం శ్రీరంగం సారీ, ఈ నలుగురు పేర్లు ప్రతిపాదన పంపిరట. రంగారెడ్డి నుంచి వెళ్ళి చల్ల నరసింహారెడ్డి ప్రస్తుతానికి ఉన్నాడు, అక్కడ ఒక 4 పేర్లు ప్రతిపాదించారట.
చాలా అంటే ఈయన 2 సార్లు ఉన్నాడు, లాస్ట్ టైంలో ఆయన ఉన్నాడు.
చల్ల నరసారెడ్డి రైట్. దీప భాస్కర్ రెడ్డి పేరు ప్రతిపాదించారు. శ్రీమతి పారిజాత నరసింహారెడ్డి ఆయన పేరు, భీం భరత్, అట్లాగే
అదే ఈమె మన ఎమ్మెల్యే మహేష్ ఎమ్మెల్యే అడిగింది ఎదురుగా ఆమె చైర్మన్ అడిగితే ఏంటంటే ఆయన టికెట్ ఇవ్వకుండా ఎవరికి ఇచ్చారు, కేఎల్ఆర్కి ఇచ్చారు, లక్ష్మారెడ్డికి ఇచ్చారు.
Parijatha Narasimha Reddy, okay KLR, okay okay. Yogeshwar Reddy, ఈ నలుగురు పేర్లు ప్రతిపాదించారట రంగారెడ్డి నుంచి వెళ్ళి. నెక్స్ట్ మహబూబ్నగర్ నుంచి వెళ్ళి మధుసూదన్ రెడ్డి ఉన్నాడు ప్రస్తుతానికి. అక్కడ ఒక్కటే పేరు ఎస్ఏ వినోద్ కుమార్ పేరే పంపించారట, అది ఫైనల్ అయ్యే అవకాశం ఉంటుంది. వనపర్తి నుంచి వెళ్ళి ఎం రాజేంద్ర ప్రసాద్ యాదవ్ ఉన్నాడు ప్రస్తుతానికి. 3 పేర్లు ప్రతిపాదనకు పంపారు, సంజీవ్ ముదిరాజ్, వెంకటేష్ ముదిరాజ్, కె శివసేనారెడ్డి, ఇదే యూత్ కాంగ్రెస్ రాష్ట్ర అధ్యక్షుడు పనిచేసిండు, ప్రస్తుతానికి ఏదో కార్పొరేషన్ చైర్మన్గా ఉన్నాడు, అదొకటి.
చైర్మన్
నెక్స్ట్ జోగులాంబ గద్వాల నుంచి వెళ్ళి ప్రస్తుతానికి ఎవరు లేనట్టున్నారు, అక్కడ సరితా తిరుపతయ్య మాజీ జిల్లా పరిషత్ చైర్మన్, అట్లాగే ఆమె గతంలో మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసి బండ్ల కృష్ణమోహన్ మీద పోటీ చేసి ఓడిపోయింది కాబట్టి ఆమెకు జిల్లా అధ్యక్ష పదవి కంపల్సరీ.
పోటీ చేసింది, ఆమెకి ఇస్తారు ఇస్తారు మరి.
తర్వాత రేవంత్ రెడ్డి వర్గం, జూపల్లి కృష్ణారావు వర్గం ఏమో బండ్ల కృష్ణమోహన్, ఈ రేవంత్ రెడ్డి వర్గం సరిత తిరుపతి కాబట్టి ఆమెకు వచ్చే అవకాశం ఉంది.
అవును,
నాగర్ కర్నూలు నుంచి వెళ్ళి ప్రస్తుతానికి చిక్కుడు వంశీకృష్ణ ఉన్నాడు, ఎవరి పేరు ప్రతిపాదన లేదు కాబట్టి మళ్ళీ ఆయనకి వచ్చే అవకాశం ఉంది. సూర్యాపేట చెవిటి వెంకన్న యాదవ్ ఉన్నాడు ఇంతకుముందు, ప్రస్తుతానికి చకిలం రాజేశ్వరరావు పేరు ఒకటి, పటేల్ రమేష్ రెడ్డి ఆయన రాష్ట్ర పర్యాటక అభివృద్ధి సంస్థ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నాడు.
చైర్మన్.
ఆ తర్వాత టీడీపీ బ్యాచ్ రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడు అని కూడా చెప్పుకుంటాం. ఆయనకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు, ఎంపీ టికెట్ ఇవ్వలేదు కాబట్టి మళ్ళీ జిల్లా అధ్యక్షుడు ఏమైనా వచ్చే అవకాశం ఉంది. తర్వాత ఏ జ్ఞానసుందర్, వీళ్ళు ముగ్గురు పోటీలో ఉన్నారు. యాదాద్రి నుంచి వెళ్ళి ప్రస్తుతానికి అండం సంజయ్ రెడ్డి ఉన్నాడు. ఆయన ఒక కార్యకర్తకు తెలియదు, ఒక మండలాధ్యక్షుడు ఆయనను గుర్తుపట్టరు, ఆయన ఒక కార్యకర్తను గుర్తుపట్టాడు.
అంటే ఈయన మొదటి నుంచి లేడు. మొన్న ఎన్నికల ముందు అనిల్ కుమార్ రెడ్డి ఉండే,
అనిల్ కుమార్ రెడ్డి జిల్లా అధ్యక్షుడిగా ఉండే ఈ టక్కున ఎవరెవరు దొరకాలని పెట్టిర్రు.
ఆయన పార్టీ మారడం వల్ల ఈయనకు
ఆయన పరిస్థితి ఏంటంటే గ్రామాల్లోకి పోతే ఆయన జిల్లా అధ్యక్షుడు గుర్తు కూడా పట్టని కార్యకర్తలు ఉన్నారు.
ఆయన గ్రామాల పోడు, కనీసం మండల అధ్యక్షులతో మీటింగ్ పెట్టింది లేదు,
ఒక మండలాధ్యక్షుడితో ఇంతవరకు మీటింగ్ పెట్టిన పాపన పోలే, గ్రామంలో మీటింగ్ పెట్టిన పాపన పోలే, కాన్స్టిట్యున్సీ స్థాయి మీటింగ్ పెట్టిన పాపన పోలే, అసలు ఆయన ఎవరిని గుర్తుపట్టరు.
మండల పోలే. అంటే అధ్యక్షుడు ఉన్నాడంటే పేరుకున్నట్టు అంతే, ఇక
పేరు మాత్రమే ఉంది, అండెం సంజీవ్ రెడ్డి కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు యాదాద్రి భువనగిరి, అదే ఉంది తప్ప ఆయన జిల్లాకు కానీ ఒక ఎమ్మెల్యే మీదేసుకొని కానీ చేసింది ఏం లేదు.
ఏం లేదు.
కాబట్టి రెండు పేర్లే అక్కడ ప్రతిపాదన పంపినట. ఒకటి పోత్నక్ ప్రమోద్ కుమార్, భువనగిరికి సంబంధించినటువంటి ఆయన టీపీసీసీ కార్యదర్శిగా ఉన్నాడు భువనగిరి ప్రాంతానికి టౌన్లో, మాజీ market committee chairman, senior Congress leader, NSA నుంచి వచ్చినటువంటి కమిట్మెంట్ లాయల్ పర్సన్ కాంగ్రెస్
బ్యాచ్ కార్యకర్త ఆయన వాస్తవానికి ఆయనకి ఇవ్వాల్సిన వ్యక్తి ఆయన.
ఆయన ఒకటి. తర్వాత ఆలేరు మాజీ ఎమ్మెల్యే సంబంధించి డాక్టర్ నగేష్ పేరు కూడా ప్రతిపాదన పంపిరట. ఎందుకు డాక్టర్ నగేష్ పేరు వచ్చిందంటే ఇక్కడ రాష్ట్ర వ్యాప్తంగా చూసినప్పుడు ఎస్సీలకు ఇంతమంది ఇవ్వాలి, ఎస్సీలలో మళ్ళీ ఏబీసీ వర్గీకరణ అయింది కదా, కాబట్టి ఏబీసీలకు కూడా గిన్నె ఇవ్వాలి, బీసీ 42% గిన్నె ఇవ్వాలి, దాని ప్రకారం ఇస్తుంది.
అవును అని
కాబట్టి నగేష్కు ఆ కోటాలో ఏమన్నా వచ్చే అవకాశాలు ఉన్నాయనేటువంటిది చర్చ నడుస్తుంది. మహబూబాబాద్ డిసిసి భరత్ చంద్రారెడ్డి ఆయన ప్రస్తుతానికి ఉన్నాడు. ప్రతిపాదించింది వెన్నం శ్రీకాంత్ రెడ్డి, ఇంకొక పేరు నునావత్ రాధా, ఇద్దరు పేర్లు ప్రతిపాదించారట. 28 నల్గొండ నుంచి వెళ్ళి శంకర్ నాయక్ ఉన్నాడు, ఆయనకు మొన్న ఎమ్మెల్సీ ఇచ్చారు.
ఎమ్మెల్సీ
కాబట్టి ఓయూ నేతగా ఉన్నటువంటి మునుగోడు ఎన్నికల్లో టికెట్ అడిగిండు, ఊకున్నాడు వద్దనగానే పున్న కైలాస్ నేత బీసీ సామాజిక వర్గం కాబట్టి ఆయనకు ఆ జిల్లా అధ్యక్ష పదవి ఇచ్చే అవకాశం ఉంది.
ఆయనకు
అట్లాగే ఇంకొకటి ఏమనక టచ్ అవుతుంది, రైట్, ఇటు పోతుంది టచ్,
దీన్ని ఒకటి
ఏనేది పెద్దగా అంటే ఇటు కింద పోతుంది, రైట్.
చెప్పేసి
భద్రాద్రి కొత్తగూడెం పోదం వీరయ్య అనే ఎమ్మెల్యే మనం పోటీ చేసి ఓడిపోయిండు. ఆ కొత్త సీతారాములకు ఇచ్చే అవకాశం ఉందట. అట్లాగే ములుగు డిసిసి ఇదేంది అశోక్ కుమార్, ఆయన పేరు ఏం ప్రతిపాదించాలో ఆయనకు వచ్చే అవకాశం ఉంది. అట్లాగే నారాయణపేట్ ప్రశాంత్ కుమార్ రెడ్డి, ఆడ కూడా ఎవరి పేరు ప్రతిపాదించాలో ఆయనకు వచ్చే అవకాశం ఉంది. నెక్స్ట్ ఖమ్మం డిసిసి పువ్వాడ దుర్గా ప్రసాద్ ఆయన ఉన్నాడు ప్రస్తుతానికి. ఈ లోకేష్ యాదవ్కి ఇచ్చే ఆయన పేరు అక్కడ ఇచ్చిరట. నెక్స్ట్ వచ్చేసి హైదరాబాద్ కాంగ్రెస్ కమిటీ ప్రస్తుతానికి ఎవరు?
హైదరాబాద్.
సమీర్ వల్ల ఉందా?
అవును.
అయితే ఈడ బొల్లు కిషన్, షేక్ అక్బర్, శ్రీనివాస్, భాస్కర్, ఇది ఏందనా
కుమార్.
కన్నయ్య కుమారా, కన్నయ్య కుమార్, ఉజ్మా షాకీర్, రాహుల్ కుమార్, ఇలా అంతా కూడా వీళ్ళు ఎవరో మరి జిల్లా అధ్యక్షులకు ఏం పనికి వస్తుంది ఏం అర్థమవుతలేదు.
కన్నయ్య కుమార్.
కొత్త కొత్త పేర్లు ఉన్నాయి. 1, 2, 3, 4, 5, 6, 7. అత్యధికంగా హైదరాబాద్ సిటీ కాంగ్రెస్ కు 7 మంది పోటీ పడుతున్నారు. అలా పేరు ప్రతిపాదించారట. అలా ఎవరు ఫైనల్ అయితే చూడాలి. సికింద్రాబాద్ కాంగ్రెస్ కమిటీ ప్రస్తుతానికి అనిల్ యాదవ్ ఉన్నాడు. ఎవరు? ఈయన కొడుకు కదా, అంజన్ కుమార్ యాదవ్ కొడుకు, రాజ్యసభ సభ్యుడు.
రాజ్యసభ సభ్యుడు.
క్లియర్గా ఉంది ఇక్కడ రాజ్యసభ సభ్యుడు. ఆడ సంతోష్ కుమార్ పేరు, నూతి శ్రీకాంత్ గౌడ్ పేరు, కోట నీలిమ, అట్లాగే పల్లె లక్ష్మణ్ రావు గౌడ్, ఇలా పేర్లు ప్రతిపాదించారట. మరి ఎవరికి వస్తుందో చూద్దాం. ఇక ఖైరతాబాద్, లాస్ట్ ఖైరతాబాద్ కాంగ్రెస్ కమిటీ ఈయన రోహిన్ రెడ్డి ఉన్నాడు ప్రస్తుతానికి,
అవును,
రేవంత్ రెడ్డికి సన్నిహితుడు.
దగ్గర మనిషి.
ఇక అన్నీ నేనే సీఎం అని చెప్పుకుంటారట ఆ ఏరియాలో మొత్తం మీద హల్చల్ చేస్తారట.
అవును అవును అవును. ఎమ్మెల్యే కాకుండా ఎమ్మెల్యే చెప్పుకుంటాడు.
ఇక ప్రోటోకాల్ ఇవ్వాలి ఆయనకు, అట్లుంటదట. మరి అక్కడ ఎవరి పేరు? పి విజయారెడ్డి. ఎవరామె?
పీజీఆర్ కూతురు.
పీజేఆర్ కూతురు, ఆమె పేరు ప్రతిపాదన ఉంది. తర్వాత వినోద్ రెడ్డి, సునీత ముదిరాజ్, సాయి కుమార్, మెట్టు సాయి కుమార్ అంటే ఫిషరీస్ కార్పొరేషన్ చైర్మన్ గా ఉన్నాడు.
అవును.
తర్వాత మధుకుమార్ యాదవ్, వీళ్ళందరి పేర్లు ఉన్నాయట. మరి ఈ 35 కమిటీలలో మనకు ఈ లిస్టు మన దగ్గరనే ఉంది. ఇవి ప్రస్తుతానికి ఉన్నాయి. తర్వాత పేర్ల ప్రతిపాదన ఎవరికి వచ్చిందో మనం చూద్దాం.